మాజీ మంత్రి హరీష్ రావును లక్ష్యంగా చేసుకుని కాంగ్రెస్ ప్రభుత్వం సిట్ విచారణ పేరుతో వేధింపులకు గురి చేయడం తగదని సిద్దిపేట పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కొండం సంపత్ రెడ్డి అన్నారు. సిద్దిపేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడిపై ఉన్న బొగ్గు కుంభకోణం ఆరోపణల నుండి ప్రజల దృష్టిని మళ్లించేందుకే ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడుతుందని విమర్శించారు. దమ్ముంటే బొగ్గు కుంభకోణంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి ప్రభుత్వం తన నిజాయితీని నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు.
రోజులుగా చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి తెలంగాణ వ్యక్తి రేవంత్ రెడ్డి పరిపాలిస్తున్నాడా లేకుంటే ఆంధ్రలో చంద్రబాబు నాయుడు పరిపాలిస్తున్నాడా ఏమీ అర్థం కాని స్థితి ఉన్నది. సిట్ వాళ్ళు విచారణకు రమ్మని నోటీస్ ఇచ్చిర్రో నిన్న వెళ్ళి అక్కడ చూస్తే 7 గంటలు విచారణ చేసిర్రు. ఏం విచారణ చేసిర్రు? ఏమన్నంటే బట్టగాల్చి మీదేసుడు తప్ప అందులో ఏం లేదు. ఆయనే కడిగిన ముత్యం లాంటి వాడు. మీరు ఎన్నిసార్లు బురద జల్లుండి, ఎన్నిసార్లు బురద జల్లినా కొద్దీ ఇంకా అది షైన్ అవుతుంది తప్ప దానికి ఇంత మెరుపే వస్తుంది తప్ప దానిలో అపకీర్తి అనేది రాదు. నువ్వు 420 హామీలు ఇచ్చినావు, 6 గ్యారెంటీలు అన్నావు. నువ్వు ఇచ్చిన దాన్ని చెయ్యమని మనం నిలదీసినందుకు, దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిన దాన్ని వమ్ము పాలు చేయకు. ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రివి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిలో హోదాలుండి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయకు, సక్రమంగా పరిపాలించు అని చెప్పినందుకు ఈ విచారణల పేరుల ఏదో ఒకటి బట్టగాల్చి మీదేద్దాం, ఏదో ఒకటి బురద చల్దామని పిలుచుడు తప్ప అందులో ఏమీ లేదు. కొన్ని రోజులుగా చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి.